హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నా మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు పద్దెనిమిది వేల నూట ఎనభై బస్తాలు అయితే రావడం జరిగింది. అందులో దాదాపుగా మూడు వేలు ఏదైనా రెండు మూడు వేలు నాలుగు వేలు లోపే ఉంటాయి ఏదైనా అంటున్నారు. నిన్న కూడా అలాగే చా ఇరవై మూడు వేలు దిగుమతి అయితే చాలామందిని అడిగితే ఎనిమిది వేలు నుంచి పదివేలు వచ్చి ఉంటున్నారు చాలామంది. నేను అదే చెప్పాను, యాక్చువల్గా అది రాలేదు, ఐదు వేలు ఆరు వేలు లోపు ఏదైనా కానీ ఇవాళ అయితే ఇంకా ఐదు వేలు కూడా లేవు. ఈ కొత్త కాయలు మిగతావన్నీ ఏసీలు ఎక్కువ వస్తున్నాయి. ఓ పక్క శాంపిల్స్ అరైవల్స్ కూడా మన మార్కెట్ యార్డ్కి అయితే డెబ్బై ఎనభై వేలు శాంపిల్స్ ఇవాళ కూడా పెట్టి ఉన్నారు. మార్కెట్ అయితే మీడియాలు మీడియం బెస్ట్లు స్లోగా ఉన్నాయి. బెస్ట్లు డీలర్స్లు బాగానే అడుగుతున్నారు ఏదైనా కానీ. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది, ఇదంతా వివరం అంతా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. లాస్ట్ దా చూడండి, అన్ని క్వాలిటీల గురించి మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. లైక్ చేయండి, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి, తెలుసుకుంటారు మార్కెట్ గురించి అయితే. ముందుగా మన మార్కెట్ యార్డ్లో ఏసీ రకాలు కన్నా కొత్త రకాలే కొద్దిగా డిమాండ్ అడుగుతున్నారు, ఏసీ రకాలు తక్కువగా అడుగుతున్నారు ఏదైనా కానీ. డీడీలు వచ్చేసరికి అయితే నూట డెబ్బై డెబ్బై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్న డీలక్స్ కర్నూలు డీడీ అయితే మాత్రం తాలుగాయలు కూడా పదివేలు తొమ్మిది వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పాలాలు ఉంటే నెమ్ములు ఉంటే వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే పదివేలు నుంచి పదకొండు నూట పది పదిహేను ఇరవై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. ఇంకా మచ్చకాయలు ఏమైనా ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు వేలు వేస్తున్నారండి. ఎరుపుకాయ ఎర్రకాయలు మచ్చకాయలు ఉంటే డే బెస్ట్ రకాలు కూడా నెమ్ములు ఉంటే పదమూడు పద్నాలుగు పదిహేను వేలు దాకా మార్కెట్లు జరుగుతున్నాయి. డీలక్స్ రకాల్లో నెమ్ములు మచ్చకాయలు ఉంటే పద్నాలుగున్నర పదిహేను పదిహేను ఈ రేట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు కూడా మార్కెట్లో మంచి రకాల క్వాలిటీ బాగుంటే పదిహేను పదహారు వేలు జరుగుతున్నాయి. లేదంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు వేలు మార్కెట్ ఎక్కువ జరుగుతుంది, పదమూడు వేలు టు పదిహేను వేలు. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ అండ్ కుబేరా మిర్చి మార్కెట్లో ఏసీ రకాలు పెద్దగా ఏసీ ఏవైనా కానీ డిమాండ్ లేదు, వాటికి కూడా పెద్దగా తక్కువగా ఉంది క్వాలిటీ వచ్చేసరికైతే పన్నెండు వేలు పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు ఐదు పద్నాలుగు వేల రూపాయలు ఎక్కువగా జరుగుతూ ఉంది వచ్చేసరికి. Quality top quality best deluxe లాంటివి ఉంటే పద్నాలుగున్నర పదిహేను ఈ రేట్లో జరుగుతుంది. ఆ పైన అక్షర క్వాలిటీ బట్టి అయితే రేట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ వన్ జీరో వన్ అండ్ సువర్ణ బ్యాడ్గా చూసా, సువర్ణ బ్యాడ్గా డీలక్స్ నూట డెబ్బై రూపాయలు వేస్తారు. కొత్త హెవీ క్వాలిటీ బాగుంది. ఇటు నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ క్వాలిటీ కూడా నెమ్ములు బాగా పాలాలు ఉన్నవి పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగున్నర బెస్ట్ రకాలు వేశారు, బాగున్నాయి. డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగున్నర పదిహేను పదిహేనున్నర వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర పదహారు పదహారున్నర అంటే పదిహేడు వేలు దాకా ఈ వన్ జీరో వన్ కూడా క్వాలిటీ జరుగుతూ ఉంది. వీటిలో మచ్చకాయలు నెమ్ములు ఏ ఉన్నా కానీ పదివేలు టు పన్నెండు పదమూడు వేలు వేస్తున్నారు. తాలుగాయలు అయితే ఎనిమిది వేలు నుంచి డ్రై ఏడు ఐదు వేలు ఎనిమిది వేలు నుంచి కూడా జరుగుతుంది పదివేలు దాకా వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు కొత్త చూసా నూట ఇరవై ఐదు నూట ఇరవై ఎనిమిది నూట ముప్పై రూపాయల దాకా బాగున్నాయి, ఫుల్ డ్రై క్వాలిటీ. ఏసీ రకాలు అయితే ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఎక్కువ చూసా, మంచి రకాలు టాప్ క్వాలిటీ సుపీరియర్ డీలక్స్ అయితే కాదు, డీలక్స్ రకాలు ఇరవై ఐదు రూపాయల దాకా చూసా, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రూపాయల దాకా ఎక్కువ వేస్తున్నారు ఇవాళ.
నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో కొత్తవి అయితే ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఎనిమిది వేలు పాలాలు ఉంటే వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది పదివేలు దాకా వేస్తున్నారు. వాటిలో మచ్చకాయలు ఉంటే పదివేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఏసీ రకాలు కూడా పదివేలు టు పదకొండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదకొండున్నర పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసరికి పన్నెండున్నర వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పదమూడు వేలు దాకా అయితే మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువ. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా మంచి రకాలు అక్కడక్కడ మచ్చకాయ ఉంటే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు వేస్తున్నారు. అసలు మచ్చకాయ లేకుండా కొద్దిగా బాగుంది అని అంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే పదిహేనున్నర ఆ రేంజ్లో పదహారు వేలు ఏదైనా కానీ లేదు. ఆ రేట్ నేనైతే చూడలే, నూట నలభై నలభై ఐదు యాభై రూపాయలు దాకా చూస్తున్నాను మంచి క్వాలిటీలు. మెచ్చ మచ్చకాయలు ఉంటే పదమూడు వేలు నుంచి ముప్పై ఐదు నలభై రూపాయల మధ్యలో వేస్తున్నారు ఎక్కువగా. ఇంకా మచ్చలు ఎక్కువ ఉన్నాయి మీడియాలు మీడియం బెస్ట్ ఉంటే పదివేలు నుంచి పదమూడు వేలు మధ్యలో జరుగుతున్నాయి ఎక్కువ మార్కెట్లో. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజండ్ బ్యాడ్కి కూడా మార్కెట్లో పదివేలు టు పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పన్నెండున్నర పదమూడు వేలు, బెస్ట్లు పదమూడున్నర పద్నాలుగు, బెస్ట్ ప్లస్ పద్నాలుగున్నర, డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు నుంచి పదిహేను పదిహేనున్నర దాకా అయితే జరుగుతూ ఉంది ఎక్కువ. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గే సింజండ్ బ్యాడ్గీలు కొత్తవి కూడా వస్తున్నాయి. పాలాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు పద పదమూడు వేలు దాకా వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే పదమూడు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ అయితే కొత్తవి కనబడాలి, ఏసీ రకాలు వస్తున్నాయి. ఏసీ అయితే టాప్ క్వాలిటీ అరవై ఐదు నుంచి డెబ్బై డెబ్బై ఐదు రూపాయల దాకా జరుగుతూ ఉన్నాయి మార్కెట్లో డీలక్స్ రకాలు. మీడియాలు అయితే పదివేలు నుండి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా వేస్తున్నారు. పిక్కలు బిఎఫ్ రకాలు కానీ తెలపురున్నవి ఇవన్నీ కూడా మీడియాలో రంగులు ఉంటే పదమూడు నుంచి పద్నాలుగు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పద్నాలుగున్నర పదిహేను వేలు, బెస్ట్లు వచ్చేసరికి పదిహేనున్నర నుంచి పదహారు పదహారున్నర, బెస్ట్ ప్లస్ పదిహేడు, డీలక్స్ వచ్చేసరికి పదిహేడున్నర పద్దెనిమిది వేలు దాకా మార్కెట్లో వేసే రకాలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే మార్కెట్ వచ్చేసరికి అయితే తేజ నూట నలభై ఐదు ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎక్కువ జరుగుతుంది. నిన్న కూడా నలభై ఏడు ఎనిమిది అన్నాను, ఏడు రూపాయల మీద కాట అయినాయి నూట నలభై ఏడు రూపాయలు చేసి. ఇవాళ అంతే ఐదు ఆరు ఏడు రూపాయల దాకా నేను చూసా. మరి చాలా మంది చెప్తుంది అమ్మ తమ్ముడు క్వాలిటీ ఉంటే ఇవాళైనా ఏసీ రకాలు నూట యాభై రూపాయలు జరుగుతుందని చెప్పారు. ఎక్కడో షాపులు వేసారంట, పదిహేను వేలు వేసారంట. నేనైతే ఐదు ఆరు ఏడు రూపాయల దాకా చూసా. కొత్త కూడా నలభై నుంచి నలభై రెండు మూడు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే నలభై ఐదు రూపాయలు కూడా కొత్త వేస్తున్నారు తేజాలు అయితే మాత్రం. ఏసీలు మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర, బెస్ట్లు పదమూడు పదమూడున్నర, బెస్ట్ ప్లస్ పద్నాలుగు పద్నాలుగున్నర దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు ఏడు ఏడు ఎనిమిది వందల నుంచి పదిహేను వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. తేజాలు కొత్తవి కూడా కలగలుపులు తాలు ఏ తేజ తాలు ఏసీ తాలు అయితే అసలు ఎవరు అడగడం లేదన్న. డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. కొద్ది రంగులు ఉంటే ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొంభై తొంభై ఐదు రూపాయలు వేస్తున్నారు. తేజ మీడియాలు అయితే కొత్త కూడా ఉన్న తాలు మిక్సింగ్ ఇవన్నీ వస్తున్నాయి కదా. కొద్ది నెమ్ములు పాలాలు ఉంటే ఎనిమిది వేలు ఏడు వేలు ఐదు వందలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ బాగుంటే కలగలుపులాగా ఉంటే తొంభై ఐదు వంద నూట పది రూపాయల దాకా అయితే మార్కెట్లో జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ కూడా మార్కెట్లో thirty four hundred super ten మీడియాలు పదివేలు నుంచి పదమూడు వేలు దాకా వేస్తున్నారు. బిఎఫ్ రకాలు కానీ తెలపరున్నవి ఇవన్నీ రంగులు బాగుంటే పదమూడున్నర, బెస్ట్ మీడియం బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్లు పదిహేను పదిహేనున్నర, బెస్ట్ ప్లస్ పదహారు పదహారున్నర దాకా జరుగుతుంది. డీలక్స్ వచ్చేసరికి పదిహేడు, సుపీరియర్ పదిహేడు పదిహేడున్నర దాకా వేస్తున్నారు. నేనైతే పదిహేడున్నర పైన అయితే నేను చూడను. నేను నూట డెబ్బై రూపాయల దాకా సూపర్ టెన్ వచ్చేసరికి అయితే చూస్తున్నా మార్కెట్లో. టూ సిక్స్ కూడా మార్కెట్లో నూట నలభై నలభై రెండు మూడు ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ ఇంకా క్వాలిటీ బాగుంటే నలభై ఐదు రూపాయలు అయితే వేస్తున్నారు. మీడియాలు వంద నూట పది పదిహేను, మీడియం బెస్ట్లు ఇరవై ఇరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు నూట ముప్పై నుంచి ముప్పై ఐదు, బెస్ట్ ప్లస్ అయితే నూట నలభై రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చారు నలభై రెండు మూడు నలభై ఐదు రూపాయలు దాకా వేస్తున్నారు. సార్క్ తేజ కూడా నిన్న చూసారు కదా, క్వాలిటీ బాగుంది, హెవీ క్వాలిటీ నలభై ఐదు రూపాయలు పెట్టా. ఇవాళ అయితే మాత్రం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు పదమూడు వేలు నుంచి పదమూడు వేలు పదమూడు ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి. పద్నాలుగు వేలు లోపు అయితే మాత్రం డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు పైన అయితే వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు లోపే వేస్తున్నారు ఎక్కువ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ చూసా, కొత్తవి ఇరవై నాలుగు వేలు వేసారండి. వీడియో కూడా తీశాను, కాటా కూడా అయిపోయింది. ఎనిమిది బస్తాలు వచ్చాయంట, మంచి రకాలు ఇరవై నాలుగు వేలు వేశారు. డ్రై క్వాలిటీ ఉంటే ముప్పై వేలు దాకా డిమాండ్ ఉందమ్మా కొత్త వాటికి అన్నారు. డ్రై అయితే నేను చూడ పాలాలు చూశాను బాగా. ఏసీ వాటికి కూడా ఇరవై వేలు నుంచి ముప్పై వేలు మధ్యలో క్వాలిటీ బట్టి సంవత్సరాలు బట్టి రేటు ఉంది. వాటికి కూడా డిమాండ్ వచ్చేసరికి అయితే కడ్డీ బ్యాడిగి అండ్ డబ్బీ బ్యాడిగి అయితే ఇరవై వేలు టు ముప్పై వేలు దాకా డిమాండ్ ఉంది. క్వాలిటీని బట్టి రేట్ వేస్తున్నారు ఎక్కువైతే. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి పదిహేడు ఇరవై ఇరవై ఐదు మా రూపాయల దాకా మార్కెట్ ఉంది. సర్పన మిర్చి కూడా ఇరవై పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాకా వాటి డిమాండ్ కూడా వాటికైతే ఉంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి అయితే మీడియాలు పదివేలు టు పన్నెండు వేలు వేస్తున్నారు రంగులు బట్టి. మీడియం బెస్ట్లు నూట ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు రూపాయలు, బెస్ట్లు నూట నలభై నలభై ఐదు, బెస్ట్ ప్లస్ నూట యాభై యాభై ఐదు, డీలక్స్ వచ్చేసరికి అయితే నూట అరవై రూపాయల దాకా మార్కెట్లో కనబడుతోంది. గత అంత రేట్లు లేవు, మన మీద బెస్ట్లే కనబడుతున్నాయి. నూట నలభై నలభై ఐదు యాభై యాభై ఐదు రూపాయల దాకా కనబడుతున్నాయి ఎక్కువ బంగారం వచ్చేసరికి అయితే. కొత్త కూడా చూ నేను చూడలే జరుగుతున్నాయి. కొత్త కూడా డ్రై క్వాలిటీ వస్తే పదమూడు వేలు నుంచి పద్నాలుగు పదిహేను వేలు వేస్తున్నారు. నెమ్ములు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు అయితే జరుగుతుంది. బుల్లెట్ రకాలు వచ్చారు కూడా మార్కెట్లోనైతే ఎక్కువ మార్కెట్ పిక్కలు బాగా తెలపరున్నవి బిఎఫ్ రకాలు ఇవి ఏమైనా ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదమూడు పన్నెండున్నర పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను వేలు వేస్తున్నారు బుల్లెట్లు. డీలక్స్ వచ్చేసరికి అయితే పదిహేనున్నర పదహారు వేలు దాకా అయితే మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే number five Nanded number five వచ్చేసరికి వాళ్ళు చూసా పదివేలు నుంచి పన్నెండు వేలు తెలపరున్నవి పిక్కలు ఇలాంటివి ఏమైనా ఉంటే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను వేలు. డీలక్స్ వచ్చేసరికి అయితే పదిహేనున్నర పదహారు పదహారు పైన క్వాలిటీని బట్టి వేస్తున్నారు. Number five original number five కూడా పదివేలు టు పన్నెండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, డీలక్స్ వచ్చేసరికి అయితే పదిహేనున్నర పదహారు వేలు దాకా వేస్తున్నారు. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి మార్కెట్ యార్డ్లో అయితే ఎక్కువ మీడియాలు తెలుపు ఇవి ఏమైనా ఉంటే పదివేలు టు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి పదమూడు, పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు, పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, పదిహేనున్నర వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదహారు, పదహారున్నర, సుపీర్లు ఉంటే ఆ పైన ఇంకా క్వాలిటీ జరుగుతూ ఉంది ఎక్కువైతే. నెక్స్ట్ అలాగే భద్రాచలం భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా నూట యాభై, యాభై ఐదు రూపాయలు, ఏదైనా అరవై రూపాయలు లోపే జరుగుతున్నాయని చెప్తున్నారు చాలా మందిని అడిగా. నేను చూడలేదు, అంత క్వాలిటీ కనబడలేదన్న. ఎక్కువ నేనైతే పదమూడు వేల నుంచి పద్నాలుగు, పదిహేను వేల రూపాయల రేంజ్లో భద్రాచలం త్రీ ఫోర్ వన్ జరుగుతున్నాయి చూసాను. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే ఎక్కువైతే. గణేష్ ఆర్మూర్ గణేష్ ఆర్మూర్ కూడా సైజు ఉంటే నూట ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయల దాకా వేస్తున్నారు వచ్చేసరికి. తాలు సీడ్ రకాల తాలు, ఏసీ తాలు పెద్దగా అడగడం లేదన్న. కొత్త వస్తున్నాయి. పాలాలు నెమ్ములు ఉంటే ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు. డ్రై క్వాలిటీలు ఉంటే కలగలుపుల్లాగా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది, పదివేలు వేస్తున్నారు. ఎర్రగాయలు మచ్చకాయలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్లో ఎక్కువ జరుగుతుంది. ఏసీ రకాలకు తక్కువలో జరుగుతున్నాయి. ఐదు ఆరు వేలు, నలభై ఐదు రూపాయల నుంచి యాభై, యాభై ఐదు ఎక్కువ జరుగుతున్నాయి. రంగులు ఉంటే అరవై రూపాయలు వేస్తున్నారు. Thirty four and super ten తాలు కూడా ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఏడు వేలు దాకా రంగులు బట్టి జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే thirty super ten three four one number five తాలు ఇవి కూడా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు రంగులు బట్టి జరుగుతున్నాయి. తేజ తాలు మరి చెప్పాను కదా ఆల్రెడీ మీకు వచ్చేసరికి అయితే మాత్రం ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఏసీ వాటికి డిమాండ్ తక్కువ ఉంది. కొత్త వాటిని అందరూ బాగా అడుగుతున్నారు. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.